శంకరాభరణం. శంకరాభరణంకి వచ్చేటప్పటికి క్రెడిట్స్ బాలసుబ్రహ్మణ్యం గారికి, కేవీ మహాదేవన్ గారికి, వేటూరి సుందర రామమూర్తి గారికి, కేవీ విశ్వనాథ్ గారికి, జంధ్యాల గారికి, సోమయాజులు గారికి ఇలా ఇచ్చుకుంటూ పోతాం. కానీ వీళ్ళందరినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఒక శంకరాభరణం అనే దృశ్యకావ్యాన్ని తీసి ఇవాళకి తెలుగు సినిమా చరిత్రలో ఇది మా సినిమా, ఇది మా తెలుగు సినిమా అని జాతి మొత్తం చెప్పుకునే సినిమాని చిరునామాగా చేసి వెళ్ళిపోయిన ఏడిద నాగేశ్వరరావు గారి గురించి ఎవరూ పట్టించుకోం, ఎవరూ మాట్లాడం. ఎందుకు ఈ వివక్ష? ఆ వివక్షని ప్రశ్నించడానికే ఈ వేదిక. చరిత్ర వాహినిలో ఉత్తరాంధ్ర కాపులోని ప్రారంభించి ఆ గ్రంథావిష్కరణని చెప్పి ఎందుకు ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నానంటే దానికి ఒక వేదిక కావాలి, దానికి పునాది చేసుకోవాలి. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ మూడు జిల్లాల్ని పరిశీలించిన తర్వాత ఎప్పుడో పదిహేనో శతాబ్దంలో కృష్ణదేవరాయల వారు కటక్ దాకా ఆయన యుద్ధాలు చేసుకుంటూ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయుధోపజీవులైనటువంటి వాళ్ళందరినీ, మన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళందరినీ అక్కడ ఆయన స్థిరపరిచేసి వచ్చేసేవాళ్ళు. ఎక్కడికి వెళితే అక్కడ స్థిరపరిచి వచ్చేసేవాడు ఆయన. వచ్చేసిన తర్వాత ఏమయ్యేదంటే అక్కడ వాళ్ళు స్థిరపడిపోయేవాళ్ళు. ఈ స్థిరపడిపోయిన వాళ్ళు మనో
ఒక సాక్రిఫైస్ నేచర్ అనేటువంటిది ఎవరికైనా ఉంది అంటే అది ఖచ్చితంగా మనకు మాత్రమే ఉంది. సెల్ఫిష్నెస్ అనేది లేదు. బట్ నవేడేస్ ఏమైందంటే మెటీరియలిస్టిక్ వరల్డ్లో మిగతా వాళ్ళని కూడా చూసి మనం అందరం కూడా ఏంటంటే ఒక లార్జర్ కమ్యూనిటీలో ఆర్థికంగా స్థిరపడినప్పుడు, పొజిషన్స్ ఇదవుతున్నప్పుడు ఏంటంటే సహజంగానే ఈ పోటీతత్వం అనేది ఉంటుంది. కానీ సాక్రిఫైస్ నేచర్ అనేది చాలా అవసరం. ఆ సాక్రిఫైస్ నేచర్ అన్నప్పుడు అంటే we are, ఇందాకే చెప్పాడు ఒక మాట, we are all like one, we are all like one family, we are all equals, we are all want to live by each other's happiness but not by each other's misery. But the greed, the prejudice, the ego, the politics, everything has barricaded our souls. We think too much, but we feel too little. So my humble request is, my humble submission to all of you is, more than knowledge and more than power, we need kindness. We need sacrifice nature. So this is the way of life which gives beauty. That beauty is greater than anything and that greatness is greater than anything. ఆ పాయింట్స్ని మనం ఇన్వాల్వ్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఒక కమ్యూనిటీలో ఒక యూనిటీకి భగవద్గీతలో మనకు ఒక ఇది ఉంటుంది. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మో సనాతన, ధర్మే నష్టే కులం కులధర్మో.
ఖచ్చితంగా ఐఎల్ గారు అందరూ సపోర్ట్ తీసుకొని మీరు వైజాగ్లో కానీ విజయనగరంలో చేస్తే మేము అందరం డెఫినెట్గా సపోర్ట్ చేస్తామన్నా. ఎందుకంటే ఇది ముఖ్యంగా మా ప్రాంతం కూడా ఎక్కువ తెలియాలి. ఎందుకు ఎక్కువ తెలియాలంటే మీరు చెప్తున్న రేషియో అంతా బహుశా ఇప్పుడు ఏదో కాస్ట్ మళ్ళీ జన మొత్తం మళ్ళీ కౌంట్ చేస్తున్నట్టున్నారు. ఈ ప్రాసెస్లో చూస్తే ఎక్కువ డెన్సిటీ ఉన్నది ఉత్తరాంధ్ర జిల్లాలో. ఉత్తరాంధ్ర జిల్లాల తర్వాత గోదావరికి వచ్చేసరికి కొంచెం డెన్సిటీ తగ్గుతుంది. పశ్చిమ గోదావరి నుంచి నెమ్మదిగా చిత్తూరుకు వచ్చేసరికి డెన్సిటీ బాగా తగ్గిపోతుంది.
విన్నా నాకు ప్రత్యేకంగా ఎందుకంటే తెలుసు అని నేను నటించే మనిషిని కాదు, but I want to know more about Srikanth గారు. ఎందుకంటే ఆయన రాసిన పుస్తకం ఏదైతే ఈరోజు ఆవిష్కరించబోతున్నారో దాని గురించి really I don't know anything, because I don't want to listen or I I don't want to see what he has written, but I want to feel it from my heart, because there are certain things. For example, a knife can cut throughout the lives and the living being, but whereas
ఎందరో మహానుభావులు అందరికీ వందనము. అందరూ మహానుభావులు అందరికీ వందనము. ఎందరో మహానుభావులు అందరికీ వందనము. అందరూ మహానుభావులు అందరికీ వందనము. నదులు పొంగి ప్రవహించే గానం, పరమ పావన సువరాల సుగంధం, మనసు తాకే స్వప్నాల సాక్ష్యం, ఎవరి చేతులు గుండెలు ఒరగించగలవు? సముద్రంలా విస్తరించిన జ్ఞానం, అందరికీ నా హృదయ వందనము. గగనములు తాకే ఆలోచనలు, అంతరంగాల అక్షరాల వెలుగు, చిన్న ఆశలు గొప్ప సాధనాలు, సమాజమంతా సజీవమైన కవనం. ఎందరో మహానుభావులు అందరికీ వందనము. అందరూ మహానుభావులు అందరికీ వందనము. సముద్రంలా విస్తరించిన జ్ఞానం, అందరికీ నా హృదయ వందనము. మటల వెన్నెల కవితల వెలుగు, మనస్సు చాలు కలిపే కలయిక, గుండె నిండిన భావనల ఘనం, అందరికీ నా శిరస్సు నమస్సు. ఎందరో మహానుభావులు అందరికీ వందనము. అందరూ మహానుభావులు అందరికీ వందనము. సముద్రంలా విస్తరించిన జ్ఞానం, అందరికీ నా హృదయ వందనము. మహానుభావులు.
గతకాలపు గొప్పతనం చెప్పిన పాటలలో నడిచిన జీవితం, గుణగణాల సువాసనలు రాసిన అందమైన కథలు మా సొంతం. మనసు చల్లగా తలపున ముద్దుగా గతాల దారిలో వెలుగులు నడిచెను పరిచయం, గుండెల్లో ముద్రగా స్నేహం శాశ్వతం గుర్తుగా నిలిచెను. ఎందరో మహానుభావులు అందరికీ వందనము, అందరూ మహానుభావులు అందరికీ వందనము. వేల ఊహల కలగమ్యం చాటిన ఎందరో మహానుభావులు అందరికీ వందనము. కాలంతో కలిసి ముందుకు నడుస్తూ అవసరాలకు చిహ్నాలు చూపిస్తూ జీవితంలో మార్గాలు చూపినా గౌరవానికి గడచిన మేలులు చెప్పినా.